లేదా మీకు తెలిసిన ఎవరైనా చిన్న పిల్లలు, అనాథ పిల్లలు ఎవరు సపోర్ట్ చేయకుండా ఎవరైనా లేదంటే మన కమిటీ వాళ్ళకి లేదా మన బాలకృష్ణ సార్కి మీరు చెప్తే నేను అడాప్ట్ చేసుకుంటున్నాను. కొంతమందికి మీకు తెలుసు అనుకుంటాను.
ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో వచ్చాను. ఈరోజు అయితే మనం డీఫేమ్ మణికంఠ ఉన్నాడు కదా, ఆ మణికంఠ చూడడానికి ముక్కుడిపాలెం యాత్రకు వెళ్తున్నాము. ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, ఓకేనా? Let's go.
మన ఊరికి వాళ్ళని మనం ఎప్పుడూ చాలా అఫీషియల్ గా ఇన్వైట్ చేయాలి. Please all of you once come on Gani. Hi, song ఇచ్చారా? రెడీ? మాటలు మాట్లాడుకోవడం లేవు. అందరూ ఒకసారి గట్టిగా వేసుకోవాలి. నచ్చిందా అందరికి? ఒక్కసారి గనితో మాట్లాడుదా, ఓకేనా? ఏ సెలబ్రిటీ వచ్చినా ఒక్క సాంగ్ చేసి వెళ్ళిపోతారు, కానీ మా గని బంగారు వచ్చిందంటే ప్రోగ్రామ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేస్తూనే ఉంటది. అండ్ గనియే కాదు, మన డీజేడి ఫేమ్ మణికంఠ గారు కూడా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నారు. గని, ఒక్కసారి మీ అన్నీలందరికీ హాయ్ చెప్పవా?
హాయ్, బాగున్నారా? మరి నా పర్ఫార్మెన్స్ నచ్చిందా? నచ్చితే ఒక్కసారి గట్టిగా వేసుకుంటారా? How sweet అండి. మీ ఎంకరేజ్మెంట్ అండ్ మీ బ్లెస్సింగ్స్, మీ లవ్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అలాగే హ్మ్, నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన మా మెగా ఈవెంట్స్ బాలకృష్ణ గారికి thank you so much. So audience ఒకసారి గట్టిగా హాయ్ చెప్పండి. నిజంగా అక్క, ఇక్కడ ఈరోజు ఇంతమంది ఆడియన్స్ చూసాక నాకు కడుపు నిండిపోయింది. I no need to eat anything. Love you guys. ఇలానే ఉండి ఎంకరేజ్ చేయండి and thank you so much.
God bless you బంగారం, లవ్ you గని. అది and thank you, thank you so much. This one only Mega Events Balakrishna గారు ఎంత బిజీ స్కెడ్యూల్స్ అయినా ఎటువంటి సెలబ్రిటీనైనా తీసుకొచ్చి చూపించగల one and only talented person మన బాలకృష్ణ గారు, మెగా ఈవెంట్స్ అండి. సో స్పెషల్ thanks to అండి మీ ఊరి ప్రజలందరి తరపు నుంచి కూడా వన్స్ అగైన్. అండ్ మరి మీకోసం ఇప్పుడు మనకు వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ గర్ల్స్ అయితే రెడీగా ఉన్నారు, పిలిచేద్దామా? పాట రాలేదా? నీకెందుకు అంత ఆ వరి అవ్వకు, నేను ఉన్నాను కదా ఇక్కడ. అరే ఎవరైనా ఇవ్వరంటా వీడికి. నేను పాడినా? నేను పాడాలా? నేను పాడ ఆడతా. చూసేద్దాం. Please welcome on the dais Manikanta master, అమ్మో అమ్మో welcome అదిరిపోతుంది. అరే ఇంకా వేసుకున్నా, మన ఊరికి వచ్చే అతిథుల్ని ఎంత ఎంత గౌరవించాలి మనం. Yes, come on, yes, everyone. As this one only mega events. Come on, Manikanta master, మీ అభిమానులు మీకోసం చాలా వెయిటింగ్. కాకపోతే ఫస్ట్ ఆట తర్వాత పా- మాట. ఓకే, ఫస్ట్ మాట, తర్వాత మాట్లాడలేదంటారా? సరే, మీ అభిమానులందరి కోసం మాట్లాడడానికి మన మణికంఠ మాస్టర్ రెడీగా ఉన్నారు. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ ఎవ్రీవన్.
ముందుగా అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుడికి. అందరూ బాగున్నారా? ఫస్ట్ నా చిన్న రిక్వెస్ట్, ఈ క్రౌడ్లో చిన్నపిల్లలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత మెయిన్గా మీ ముందు నాకు డ్యాన్స్ చేయడానికి అవకాశం ఇచ్చిన మన మెగా ఈవెంట్స్ బాలకృష్ణ సార్కి thank you thank you so much. Dance చేయడానికి ముందు ఒక మాట చెప్పి స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఢీ ట్వంటీలో నాకు లెగ్మెంట్ అయిందని నేనే సెల్ఫ్ ఎలిమినేషన్ అయినా మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఒకవేళ మీకు బాధ అయితే నేను ఒక మాట ఇస్తాను, ఇంకా తొందరగానే నేను ఒక గట్టిగా రీ ఎంట్రీ ఇస్తాను వేరే ఒక విషయంగా. సో మిమ్మల్ని అందరినీ నేను అలా వెయిట్ అవుతాను. Thank you so much, thank you so much. ఇంకొక మాట, నేను ఎక్కడ ఎక్కడ ఏ ఈవెంట్కి పోయినా టీవీ షోకి పోయినా ఒక మాట మాత్రం చెప్తాను, అది కూడా ఇక్కడ చెప్పి డాన్స్ చేస్తా, చాలా టైం టైం వేస్ట్ చేయకుండా. మన ఊర్లో లేదా మీకు తెలిసిన ఎవరైనా చిన్న పిల్లలు, అనాథ పిల్లలు ఎవరు సపోర్ట్ చేయకుండా ఎవరైనా లేదంటే మన కమిటీ వాళ్ళకి లేదా మన బాలకృష్ణ సార్కి మీరు చెప్తే నేను అడాప్ట్ చేసుకుంటున్నాను. కొంతమందికి మీకు తెలుసు అనుకుంటాను. అలా ఇది నేను మళ్ళీ చెప్తా, మైక్ దొరికింది, మీరందరూ నన్ను ఏమో అనుకోవాలి నేను చెప్పట్లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. లాస్ట్ మాట, ఉన్న ఉన్నంత వరకు మీ ఫ్యామిలీతో పాటు ఇలాగే హ్యాపీగా ఉండండి. Thank you so much. Dance start చేద్దామా?
అப்புறம் మణికంఠ గురించి మర్చిపోయాను నేను చెప్పాలి.
ఏ
మణికంఠ ఆల్ the best. నేను మళ్ళీ చెప్తున్నాను, నీ కోరియోగ్రాఫ్లో నేను డ్యాన్స్ చేయాలి. ఆ- ఆ- ఆ తొందరగా టైం వస్తుంది నాకు.
ఏ ఏ పాటతో స్టార్ట్ చేద్దాం? నలుపా? ఓకే, ఆ పాటతోనే స్టార్ట్ చేద్దాం. ఈ ఈ ఈవెంట్ అయ్యే వరకు ఇదే జోష్లో ఇలా ఇలాగే ఎంజాయ్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. Thank you so much మా, thank you thank you.
స్టార్ట్ చేస్తాం మీ అందరి కోసం. Thank you thank you thank you.
Master డాన్సే కాదు, మాట కూడా అంతేనా? Thank you thank you so much master. అసలు ఎక్కడైనా తగ్గిందా? తగ్గేదా లేదు, అంతేనా? తగ్గింది కదా? తగ్గిందా? తగ్గిందా? ఏంట్రా ఇంత సైలెంట్ గా ఉన్నారు? ఓకే, నాకు అర్థమైంది. మరి ఇంత చక్కటి ఈవెంట్స్ లో మరి ఇంత బ్యూటిఫుల్ ఆర్టిస్టులని, ఇంత చక్కటి సెలబ్రిటీని ఈ రోజు మన ఊరికి పరిచయం చేసినటువంటి మన బాలకృష్ణ గారు, మెగా ఈవెంట్స్ అధినేత, ఒక్కసారి స్టేజ్ దగ్గరికి రావాలని మన గ్రామ పెద్దలందరూ అఫీషియల్ గా ఇన్వైట్ చేయడం జరిగింది. సో బాలకృష్ణ గారు ఎక్కడున్నా ఒక్కసారి స్టేజ్ దగ్గరికి రావాలండి ప్లీజ్. కానీ ఉన్నారు అంటే ఒక్క సాంగ్ చేసి వెళ్ళిపోయే పర్సన్స్ కాదు, ప్రోగ్రామ్ లాస్ట్ వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నారు, మాటిస్తున్నారు. ఓకే, ఈ సాంగ్ తో అయిపోయేది లేదు, ఇంకా వస్తారు, రీఎంట్రీ ఉంది. సో మరి మీకోసం ఇప్పుడు మరి వండర్ఫుల్ సాంగ్, కమాన్. అందమైన అమ్మాయిలు వచ్చేయనమ్మా. Time Vizag the best dancer. ఇప్పుడు గణేశ్రీ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, అంత మంచి పేరు సంపాదించుకుంది. మీ అందరి చేతులు ఖాళీగా ఉన్నట్టయితే ఇంకొకసారి మీరు అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టి ఈ చిట్టి తల్లికి ఇంకా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నా. Please all of you, all the best Gani, God bless you. తెల్లవారి వరకు చేసినా వీళ్ళు వెళ్ళరు ఇంకా, అంతే అంటారా? ఆల్రెడీ వన్ థర్టీ అయిపోతున్నట్టుంది. ఆ ఏముంది, ఇంకా ఫైవ్ ఓ క్లాక్ వరకు చూడమన్నా రెడీగా ఉన్నారా లేదా? చూస్తారా చూడరా? చూసేస్తారంట, అలా ఉంటారు మరి. ఆ అదిగో అన్న అన్న అభిమానులు మాత్రం మీరు ఎప్పుడు మిస్ అవ్వకండి. ఓకే, అభిమానులు ఉంటేనే మీరు అందరూ ఉన్నట్టు, అంటే సో మన అందరూ ఉన్నట్టు. Okay, thank you thank you so much. Manikanta master మాట్లాడిద్దాం అనుకుంటే తను చాలా టైర్డ్ గా ఉన్నారు. ఓకే, ఇంత చక్కటి పర్ఫార్మెన్సెస్ ని మన ముందు డెడికేట్ చేస్తున్నారు. Once again thank you so much అండి. మరి ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ వరకు మన మణికంఠ మాస్టర్ గారు మీ అందరితో మాట్లాడడానికి ఒక జస్ట్ ఫ్యూ వర్డ్స్ ప్లీజ్.
అంటే మనకు అందరూ హీరోను ఒకరే, మనందరూ అలా. సో అందుకే మన అందరూ హీరో మిక్స్ చేసి మీకోసం డ్యాన్స్ చేశాను. ఇదే జోష్లో నుండి ఇంకా మళ్ళీ వస్తాను, మళ్ళీ చేద్దాం, ఓకేనా? Thank you, thank you, thank you.
That is Manikanta master. One second, thank you, thank you so much. Best choreographer, best dancer. మీకు తెలియంది ఏం లేదు, ఏ స్టార్ సాంగ్ అయినా సరే ఈజీగా కొరియోగ్రఫీ చేయగలరు. One second, thank you so much sir. And మరి మీకోసం మరొక వండర్ఫుల్ భారీ ప్రాపర్టీతో వచ్చేసారు. రాజమౌళి సెట్టింగ్ అంతా ఇక్కడే ఉంది ఇప్పుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈవెంట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఓకే, అంతవరకు బాయ్.